అందరికీ ప్రైజ్ లార్డ్. జూన్ 2 ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. యిర్మీయా 17:7. నీ పరిస్థితి ఎలాంటిదైనప్పటికీ నీవు ప్రభువును నమ్ముకొని ఆయన యందు విశ్వాసముంచినట్లయితే ఆయనే నీకు ఆశ్రయముగా ఉంటాడు. జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఎల్లప్పుడూ పచ్చగా నీ జీవితం ఉంటుంది. నీకు ఎదురవుతున్న ప్రతికూలతలన్నిటిలో నీవు ఆయనను నమ్ముకున్నందున నీవు ఎన్నటికీ భయపడకుండునట్లు ఆయనే నీ చేయి పట్టి నీ వెన్ను తట్టి నిన్ను ధైర్యపరిచి నడిపిస్తాడు. అందుకే ఎల్లప్పుడూ ఆయనను నమ్ముకొని ఆయన కొరకు జీవించు. ఆయనే అన్ని సమయాలలో నీకు ఆశ్రయముగా ఉండి నీ చేయి పట్టి నడిపించునుగాక. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.